Welcome to my channel. ఈ వీడియోలో మనం Indian states and official languages అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు వాటి యొక్క అధికార భాషల గురించి డిస్కస్ చేసుకుందాం. సో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రానికి ఒక్కొక్క అధికార భాష ఉంటుంది. అధికార భాష అనగా ఆ ప్రభుత్వం యొక్క అధికారులు వారి నుంచి వచ్చేటటువంటి ఆర్డర్స్ అనగా ఉత్తర్వులు అదే భాషలో లిఖించబడి ఉంటాయి. అంటే దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో ఎక్కువ శాతం అదే భాషను వినియోగిస్తారనమాట. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. దానిలో మొదటగా మనం కింద నుంచి స్టార్ట్ చేద్దాం. దానిలో మొదటగా కేరళ. కేరళలో official language Malayalam. Next Tamil Nadu. Tamil Nadu official language వచ్చి తమిళ్. కర్ణాటక కన్నడ. ఆంధ్రప్రదేశ్ తెలుగు. గోవా కొంకణి. అదేవిధంగా ఇంగ్లీష్ కూడా వీళ్ళకి అధికార భాషగా ఉంటుంది. Next one Telangana Telugu. Maharashtra Marathi. Gujarat Gujarati. Madhya Pradesh Hindi. Chhattisgarh Hindi. Bihar Hindi, sorry Jharkhand Hindi. Odisha Odia. Paschim Bengal Bengali. Rajasthan Hindi. Uttar Pradesh Hindi. Bihar Hindi. Haryana అధికార భాష వచ్చేసి హిందీ. పంజాబ్ పంజాబీ. ఉత్తరాఖండ్ హిందీ. హిమాచల్ ప్రదేశ్ హిందీ. Sikkim English. Arunachal Pradesh English. Assam Assamese. Nagaland English. Manipur Manipuri. Mizoram Mizo. Tripura English. Meghalaya English. So దీన్ని బట్టి చూసుకుంటే మన భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఎక్కువ రాష్ట్రాలు మాట్లాడే భాష హిందీ. దానివల్లనే మన యొక్క అధికార భాష అంటే నేషనల్ లాంగ్వేజ్, జాతీయ భాష ఏంటి అంటే హిందీ, తర్వాత ఇంగ్లీష్. ఇప్పుడు స్టేట్స్ మాట్లాడుకున్నాం. ఇప్పుడు యూనియన్ టెరిటరీస్ గురించి డిస్కస్ చేసుకుందాం.
సో దానిలో మొదటిది Andaman and Nicobar Islands Hindi, English. Next Chandigarh English. Dadra Nagar Haveli and Daman Diu వచ్చేసి గుజరాతీ, కొంకణి, మరాఠీ, హిందీ. నెక్స్ట్ ఢిల్లీ వచ్చేసి Hindi, English. Lakshadweep Malayalam. Jammu and Kashmir Kashmiri, Dogri, Hindi, Urdu, English. Ladakh Hindi, English. Last one Pondicherry చూసుకుంటే తమిళ్, ఫ్రెంచ్, ఇంగ్లీష్. ఇవే కాకుండా రాష్ట్రాల్లో వారి యొక్క ప్రజలు వారి యొక్క జీవనశైలికి ఆధారంగా వారు కొన్ని వాడుక భాషలు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి భారతదేశ రాష్ట్రానికి సంబంధించినటువంటి official languages.